Hey guys, welcome back to Zindagi with Arjun. ఈ వీడియోలో మీకు మా విలేజ్ పక్కన ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టుని చూపిస్తా. ఇది మా విలేజ్ పక్కన ఇట్లా రోడ్డు పక్కనే ఉంటుంది. ఆ రోడ్డు నుంచి పోతా అంటే ఈ చెట్టు కాడికి రాగానే అసలు మస్తు భయం అవుతుండే. ఇప్పుడు ఆ చెట్టు కాడికి వెళ్దాం, ఆ చెట్టుని చూపిస్తా కదండి మీకు. చలో ఇదే ఇగో ఇదే ఆ మర్రి చెట్టు. చూడండి ఎంత పెద్దగా ఉందో, మామూలు పెద్దగా ఉండదు ఈ చెట్టు అయితే. నైట్ అయితే దీని మీద అన్ని గబ్బిలాలే ఉంటాయి. వీడికి రాగానే ఉచ్చబడుతుండే అసలు రోడ్డు వెంబడి పోవాలంటే మస్తు భయం అవుతుండే, అంత డేంజర్గా ఉంటుంది నైట్ చీకటి అయితే. ఇదంతా కరువు పని బొందలు చేసిర్రు, ఇవన్నీ కరువు పని. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఆ చెట్టు ఊడలు ఎట్లుంటాయి, ఎంత పెద్దగా ఉంటాయి చూడండి. చూడండి ఎంత విస్తీర్ణంలో వాకిపోయింది ఇది. దాని ఊడలు చూడండి కిందికి పోతాయి. దాని వేర్లు చూడండి, ఇవన్నీ వేర్లే ఇట్లా కిందికి భూమిలోకి పోతాయి. ఎంత పెద్దగా ఉన్నది చూసిరా. ఇక చూడండి, ఇది ఈ ఊడ ఉందా, ఈ ఊడ పైనుంచి వచ్చి ఇక్కడ భూమిలోకి పోయింది. భూమిలోకి పోయి ఒక చెట్టులాగా అయిపోయింది చూడండి. ఇది భూమిలో ఒక చెట్టులాగా అయిపోయింది మొత్తం ఇది పైనుంచి చూసిరా. ఆ ఊడ అనేది ఈ ఊడలన్నీ అట్లనే అవుతాయి, ఇట్లా ఊడలన్నీ ఇట్లా భూమిలోకి పాకి పెద్ద చెట్టు అవుతుంది ఇది అంత. ఇంకా ఇంకా ఇది నాకు తెలిసి దీనికి దగ్గర దగ్గర ఒక వంద సంవత్సరాలు ఉంటాయి కావచ్చు మేబీ. ఇది కూడా ఇది కూడా ఊడనే చూడండి, కదులుతుందో చూద్దాం అసలు. చూసిరా కొమ్మలు ఊగుతాను. ఇగో ఇది కూడా ఊడనే. అసలు దీని మొదలు చూపిస్తా పదండి. ఇగో ఇది అసలు మొదలు. అమ్మాయిలు ఏమన్నా పాములు అన్నది కూడా తెలియదు. అసలు మొదలు ఇది దీనిది. ఇది మొత్తం ఇగో చిన్న చిన్న ఊడలు చూసిరా, ఊడలు ఎట్లా దిగుతానే. అన్నీ ఊడలన్నీ భూమిలోకి పోయి ఇక్కడ అట్లా అట్లా ఒక చెట్టు అవుతుంది. ఇట్లా ఊడలన్నీ ఇట్లా పరుచుకొని మొత్తం ఒక పెద్ద చెట్టులాగా అయిపోతుంది. అమ్మో ఇక్కడ గలగల అంటుంది అసలు. ఇక్కడ పుట్టున్నది, పెద్ద పుట్టున్నది ఇక్కడ, అక్కడ కూడా ఒక పుట్టున్నది. మొత్తం గలగల అంటుంది. దీని మీద అయితే కోతులు ఉంటాయి, గబ్బిలాలు. నైట్ నైట్ కాగానే మొత్తం గబ్బిలాలు కీ కీ అని ఉరుతా ఉంటాయి. చూసిరా ఈ ఊడలు చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి అసలు ఈ ఊడలు. ఈ ఊడల్ని పట్టుకొని పైకి పాకొచ్చు. ఈ ఊడ చూడండి ఎంత పెద్దగా ఉంది. దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై మంది ఇట్లా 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 కలిసి ఇట్లా పట్టుకుంటే ఇట్లా కానీ ఆమరదు ఆ చెట్టు, అంత పెద్దగా ఉన్నది ఇది. దాని కొమ్మలు చూడండి ఒక్కడ దాకా పోయినాయి. చెట్టు ఇక్కడ ఉంటే దాని కొమ్మలు ఒక్కడ దాకా పోయినాయి. చూసిర్రా, దగ్గర దగ్గర ఒక అరెకరం దానక దాని చుట్టుపక్కల ఏం చెట్లు అసలు బతకలే. అంటే మర్రి చెట్టు కింద ఏ చెట్టు బతకదు అంటారు కదా, చూడండి దాని కింద ఏం లేవు అసలు, ఎంత ఏ మొక్కలు లేవు అసలు దాని కింద.
చూడండి ఏర్లు చూడండి. మా ఊరోళ్ళు ఈ నైట్ టైంలో ఇటు రావద్దు, ఈ చెట్ల మీద దయ్యాలు ఉంటాయి అని భయపెట్టేది చిన్నప్పుడు బాగా. రియల్గా కూడా అసలు వీడికి రాగానే, రోడ్డు కాడికి రాగానే అదో రకంగా ఫీల్ ఫీల్ అవుతూ ఉంటుంది. గుండెలలో అదొక రకమైన గుబులు వస్తూ ఉంటుంది. అదో దడ, ఒక భయంలాగా అనిపిస్తుంది. అసలు ఏముండదు కానీ ఆ గుబురికే భయం అవుతూ ఉంటుంది వీడికి రాగానే. ఆ గబ్బిలాలు ఉడతాయి. మళ్ళీ అదేంటంటే ఒక పెద్ద పిట్టలు ఉంటాయి, అవి వాయిస్ చేంజ్ చేసుకుంటూ చేంజ్ చేసుకుంటూ ఉరుతా ఉంటాయి. అవి ఒర్రినాయి అనుకో కథం, డప్పులు కొడతాయి, గులాబ్ జాములు గలగలా అంటాయి. ఆ డేంజర్ కొడతాయి ఆ పిట్టలు అయితే. ఈ చెట్ల మీదనే ఉంటాయి అవి. నైట్ టైంలో వచ్చి ఈ చెట్ల మీద ఊకుంటండి. ఊడలు చూడండి ఎంత పెద్దగా ఉందో చెట్టు. డేంజర్ అంటే డేంజర్గా ఉంది కదా. ఈ ఊడల్ని పట్టుకొని పైకి ఎక్కొచ్చు. ఇగో ఈ కోతులు చూడండి, ఏంటి కాయలు తెంపుకొచ్చుకొని తిన్నా ఇక్కడ. ఏం కాయలు అవి, అన్ని చీమలు ఉన్నాయి, చీమలు ఉన్నాయి. కాయలు వెరైటీగా ఉన్నాయి. అంటే మన యాపకాయలు ఉంటాయి కదా, యాపకాయలు లెక్కనే ఉన్నాయి కానీ పండు పండితే మళ్ళీ కలర్ ఇట్లా కలర్ చేంజ్ అయ్యేటట్టున్నాయి. కొంచెం ఒకరొకరు వాసన వస్తున్నాయి. ఒకరు ఉన్నాయి ఎట్లా ఉన్నాయి, తినాలని వద్దు, ఎందుకు అనవసరంగా తిన్నామంటే ఏమన్నా అవుతుంది మళ్ళీ. మర్రి చెట్టు, మర్రి చెట్టు, మర్రి చెట్టు, మర్రి చెట్టు భలే పేరు పెట్టారు కదా దీనికి, మర్రి చెట్టు అని. మరి మామూలుగా లేదు చెట్టు ఇది, ఒక్క పెద్ద లేదు. హండ్రెడ్ ఇయర్స్ ఉంటాయి అనుకుంటా ఈ చెట్టుకి. అమ్మ చీమలు చీమలు ఉన్నాయి. మీదికి ఎక్కుదాం అనుకున్నా కానీ భయం అవుతుంది మీదికి ఎక్కాలంటే. పాములు కూడా ఉంటాయి ఆ చెట్లల్లో, అందుకే మీదికి ఎక్కుతలేను. కింద ఏదో తొర్రలాగా ఉన్నది, చూద్దాం మళ్ళీ ఏమైనా ఉన్నాయో తొర్రలా. తొర్ర ఇలా పాములు పన్నా దిక్కు లేదు, ఏం పండు ఏమంత డేంజర్ ఉంది. ఇప్పుడు ఈ చెట్టు ఉన్నదా, ఇది వేరే చెట్టు, ఇదేమో మర్రి చెట్టు, ఇది మర్రి చెట్టు, అది వేరే చెట్టు. మళ్ళా అలా మర్రి చెట్లనే ఇంకో చెట్టు మొలిచింది. ఇక్కడ కూడా చెట్టు అయింది, అవి అక్కడ కూడా చెట్టు అయింది, అవి అక్కడ కూడా చెట్టు అయింది. అన్నీ కలిసి మీద మొత్తం కలిసి ఉన్నాయి మళ్ళీ.
ఇది చూడండి ఎంత హైట్ ఉంది, ఇది భలే హైట్ ఉంది ఇక చెట్టు అయితే. ఇదంతా ఫారెస్టే, ఇక అదంతా ఫారెస్టే, పెద్ద Forest, తక్కువ పెద్దగా ఉన్నది Forest అయితే. యాక్చువల్లీ ఇక్కడ ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, నిన్న ఏమైందంటే సాయంత్రం పూట పొద్దునాక కట్టేసి ఉన్నాయి ఎడ్లు. సాయంత్రం అట్లా మేపుదామని అట్లా కొంచెం మా చిలక పక్కకే కొంచెం Forest లాగా ఉంటుంది, ఇట్లా గడ్డి లాగా ఉంటుంది. ఆ గడ్డిలో ఇప్పినాం. ఇప్పినాక ఏమైంది అంటే అవి మేసినాయి మేసినాయి కథం జంపు. ఇక నిన్న సాయంత్రం తోకలు లేపి ఎక్కడికో ఉరికిపోయినాయి, దొరకలేవు. నైట్ తిరిగినాం ఎక్కడెక్కడనో, అక్కడ ఆ ఊరు ఆ ఊరు అన్నీ తిరిగినాం. ఇదివరకు కొనుక్కో ఎక్కడి నుంచి అయితే కొనుక్కొచ్చినామో అక్కడికి కూడా పోయినాం అన్నమాట. ఆడికి కూడా పోయి చూస్తే వాళ్ళ ఇంటికి పోయి చెప్తే లేదు మా ఇంటికి రాలేదని చెప్పారు వాళ్ళు. ఇంకేం చేసినాం, మళ్ళీ నైట్కి వచ్చి నైట్ వచ్చి ఇంటికాడ ఉన్నాం. ఇక తెల్లారి అట్లా లేచి చూద్దాం అదే అని ఇక మళ్ళీ ఇక అంత అడవి అంతా తిరుగుతున్నాం. ఇక అడవిలో తిరుగుతా అంటే ఈ చెట్టు అవుపడ్డది. ఎన్నటి నుంచి వద్దాం వద్దాం అనుకున్నా, ఇవాళ కుదిరింది అది. అట్లా మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే మీకు కూడా చూపెడతాను. ఆ ఎడ్లు అయితే ఇంకా దొరకలేదు, ఇంకా తిరగాలి. అవి ఎక్కడున్నావో ఏమో ఏం కథ అసలు తెలియదు. కానీ మా బాబు ఆల్రెడీ ఇంకో అటు సైడ్ అడవిలో తిరుగుతాడు, నేను ఇటు సైడ్ వచ్చిన. ఆ దగ్గర దగ్గర ఆ ఎడ్లను కొనుక్కొచ్చి ఒక వన్ ఇయర్ ఏమో అవుతుంది. ఆ వన్ ఇయర్ కాంచి ఇట్లనే కట్టేసుకుంటా మేపుకుంటా మా ఇంటికాడనే ఉంచుకుంటాను. కానీ ఏమైందంటే వాటికి ఏమైందో ఏమో, ఒకసారి ఇప్పంగానే కథం మేసినాయి మేసినాయి జంపు తోకలు లేపి ఒక్కటే ఉరుకుతాయి ఇట్లా వర్షం పడ్డప్పుడు అన్నీ తోకలు లేపి ఎగురుతా ఉంటాయి కదా, అవి అట్లా తోకలు లేపిని జంపు ఇది ఉరుకుతే అసలు దొరక అవపడనే అవపడలేదు. ఇక ఇది తిరిగినాం తిరిగినాం దొరకాలి దొరకలేదు. కానీ వదిలిపెడతాం, వదిలిపెట్టలేం కదా, మళ్ళీ దేవులు ఆడుకోవాలి. మీకు చూపెట్టాలనిపించింది చెట్టును, నేను కూడా ఎన్నడూ రాలే, చూపెట్టాలనిపించింది అందుకే ఈడికి వచ్చిన. ఇదివరకు రెండు మూడు సార్లు వచ్చినాయి ఇక్కడికి. నేను లేనప్పుడు మా బాబాయ్ ఉంటే వచ్చి కొట్టుకొని వచ్చిండు. అంటే మళ్ళీ ఇక్కడ వచ్చి ఇక్కడ వండుకునేమో అని వచ్చిన ఇటు సైడు, కానీ ఇక్కడనైతే లేవు ఆ ఎడ్లు. చూడండి చెట్టు అయితే అసలు మస్తు ఉన్నది, చల్లగా ఉన్నది ఈ చెట్టు కింద. సమ్మర్లో కూడా మంచి చల్లగా ఉంటుంది కావచ్చు ఈ చెట్టు కింద. చూడండి దూరం నుంచి చూడండి ఎంత పెద్దగా ఉన్నది. ఇంకా అక్కడ దూరంకి వెళ్ళి చూపిస్తా, మంచిగా అవపడుతుంది. గాయ్స్ ఇప్పుడు చూడండి, ఇది మర్రి చెట్టు మొత్తం ఇది.